స్నేహితులతో కలిసి వస్త్ర వ్యాపారం ప్రారంభించాడు. మొదట్లో బాగానే లాభాలు వచ్చాయి. రాను రాను నష్టాలు మొదలయ్యాయి. దీనికి తోడు అప్పులు తడిసి మోపడయ్యాయి. స్నేహితులు ఒక్కొక్కరుగా వ్యాపారం నుంచి తప్పుకున్నారు. చివరికి అతని చేతికే మాల్ మొత్తం వచ్చింది. ఇక సాఫీగా వ్యాపారం సాగిద్దామనుకుంటున్న సమయంలో అనుకోని ఉపద్రవం ఒకటి వచ్చి పడింది. దుకాణం బుగ్గిపాలైంది. నిందితులెవరో కనిపెడుతున్న క్రమంలో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి.
కరీంనగర్ నగరంలోని కోర్టు చౌరస్తా సమీపంలో 2022లో మహాలక్ష్మి ఫ్యాషన్ మాల్ను రాజేష్ అనే వ్యక్తి మరికొందరు భాగస్వామ్యులతో కలిసి ప్రారంభించాడు. మొదట్లో వ్యాపారం బాగానే జరిగినా ఏడాదిగా వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. దీంతో భాగస్వామ్యులు తప్పుకునేందుకు నిర్ణయించుకున్నారు. ఈ ఏడాది ఆగస్టు నుంచి వ్యాపారాన్ని మొత్తం రాజేష్ స్వాధీనం చేసుకున్నాడు. అప్పట్నుంచి మాల్ను అతడే నడిపిస్తున్నాడు. ఈ క్రమంలో ఓ తెల్లవారుజామున మాల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది.
మహాలక్ష్మి ఫ్యాషన్ మాల్ కోర్టు చౌరస్తా దగ్గర ఉన్నటువంటి వావిలాలపల్లికి సంబంధించిన ఫ్యాషన్ మాల్లో fire accident early morning 3 o'clock టైంలో జరిగిందని చెప్పని డయల్ 100 ద్వారా తెలియగా అట్టి దాన్ని ఫైర్ ఇంజన్ సహాయంతో ఆర్పడం జరిగింది. తర్వాత దానికి సంబంధించిన ఓనర్ రాజేశం వచ్చి యాక్సిడెంట్ మూలంగా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ మూలంగా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. సుమారుగా 2,13,00,000 రూపాయల ఆస్తి నష్టం వాటిల్లదని చెప్పి దరఖాస్తు ఇచ్చిండు. సో దాని మీద ఫైర్ యాక్సిడెంట్ కింద కేసు నమోదు చేసుకోవడం జరిగింది.
విద్యుదాఘాతంతో అగ్ని ప్రమాదం జరిగిందని రాజేష్ పోలీసులను ఆశ్రయించాడు. సుమారు 2 కోట్ల రూపాయల మేర నష్టం జరిగిందని పేర్కొంటూ ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు లోతుగా విచారణ జరిపారు. సాంకేతిక ఆధారాలతో అగ్ని ప్రమాదం కావడానికి గల కారణాలను వెలికితీశారు. కావాలనే కుట్రపూరితంగా చేసిన ప్రమాదంగా పోలీసులు నిర్ధారించారు.
ఎవరు ఎలా జరిగిందనే విషయాన్ని గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ షాప్ ఓనర్ రాజేశం మరి ఇంకొంతమంది సహాయంతో అతనికి ఆ షాప్ను గతంలో కొంతమంది పార్ట్నర్స్తో ఉండేది, తిరిగి తను తీసుకున్నాడు కాబట్టి ఈ ఆగస్టు నెలలో తీసుకొని రన్ చేస్తున్నాడు. సో సరిగా రావాల్సినంత ప్రాఫిట్ రాకపోవడం మూలంగా దాన్ని ఏ రకంగా సరే లాభం పొందుదామనే దురుద్దేశం కొద్దీ కుట్రపూరితంగా ఆలోచించి తానే ఇతరుల సాయంతో పెట్రోల్ పోసి నిప్పు అంటించుకొని నిప్పు అంటించడం జరిగింది. సో అట్టి దానిలో ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది.
ఒకే మూలన మాత్రమే బట్టలు కాలిపోయి ఉండటం, సీసీ కెమెరాల డీవీఆర్ కాలిపోవడంతో ఘటనా స్థలాన్ని పరిశీలించిన కరీంనగర్ 3 టౌన్ సీఐ జాన్ రెడ్డికి అనుమానం కలిగింది. చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా షాపు యజమానితో పాటు గుమస్తా కదలికలు అనుమానాస్పదంగా కనిపించినట్లు చెప్పారు. మరింత లోతుగా విచారించటంతో యజమాని ఉద్దేశపూర్వకంగా నిప్పంటించినట్లు దర్యాప్తులో నిర్ధారణకు వచ్చినట్లు జాన్ రెడ్డి తెలిపారు.
యాక్చువల్గా మనము కొంత టెక్నాలజీ ప్రకారంగా సీసీటీవీకి సంబంధించిన కెమెరాస్ని కొన్ని తీసినాము. సో నేర స్థలాన్ని కూడా పరిశీలిస్తే కూడా దాంట్లో అనుమానాస్పదంగా ఉండడం మూలంగా ఆ విషయాన్ని గుర్తించి ముందుకు పోయి మిగతా వాటిని గుర్తించడం జరిగింది మనం. అండ్ నేర స్థలంలో ఉన్నటువంటి అబ్జర్వేషన్ చూస్తే కూడా డిఫరెంట్గా ఉన్నాయంటే ఫైర్ జరిగినటువంటి ప్లేసు ఇంకా మిగతా ప్లేసులలో కొంత తేడా ఉండేసరికి దాన్ని గుర్తించి ఆ రకంగా ముందుకు పోవడం జరిగింది. అనుమానంతో ముంగడికి పోతే బయటపడ్డది ఇది.
వ్యాపారంలో నష్టాలకు తోడు అప్పులు తడిసి మోపెడవటంతో రాజేష్కు దుర్బుద్ధి పుట్టింది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం బట్టల దుకాణానికి యజమానే నిప్పు పెట్టాడు. తన వద్ద పనిచేసే రాకేష్, మధులతో కలిసి కుట్ర పన్నాడు. ఘటనకు ముందు షాపులోని విలువైన వస్త్రాలను రహస్యంగా తరలించి అనంతరం పెట్రోల్ పోసి నిప్పంటించారు. అనంతరం ఏమీ తెలియనట్లు డయల్ 100కు ఫోన్ చేసిన యజమాని రాజేష్ ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. నేరానికి వాడిన పెట్రోల్ బాటిల్, సెల్ ఫోన్, తరలించిన నూతన వస్త్రాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు.